దేశంలో 18 కోట్ల జనాభా కలిగిన బంజారాల భాష గోర్ బోలీను రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో చేర్చి అధికారిక భాషగా గుర్తించాలని గిరిజన విద్యార్థి సంఘం డిమాండ్ చేసింది. గోర్ బోలీను రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో చేర్చడంతో పాటు బంజారాల ఆరాధ్య దైవం సేవాలాల్ జయంతిని కేంద్రం అధికారికంగా నిర్వహించాలని డిమాండ్తో ఫిబ్రవరి 12వ తేదీన చెలో ఢిల్లీ కార్యక్రమాన్ని చేపట్టినట్లుగా గిరిజన విద్యార్థి సంఘ చైర్మన్ కరాటే రాజు తెలిపారు. చెలో ఢిల్లీకి సంబంధించిన పోస్టర్ ఆవిష్కరణ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద నిర్వహించారు. ఈ సందర్భంగా కరాటే రాజు మాట్లాడుతూ టీటీడీ పాలక మండలిలో కూడా గిరిజనులకు ప్రాధాన్యత కల్పించాలన్నారు. సంత్ సేవాలాల్ జయంతి అధికారికంగా నిర్వహించడంతో పాటుగా సెలవు దినంగా ప్రకటించాలని ఆయన డిమాండ్ చేశారు. తమ న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని ఢిల్లీలో ఫిబ్రవరి 12న జంతర్ మంతర్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమానికి విద్యార్థులు, గిరిజనులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ప్రభుత్వం కళ్ళు తెరిచే విధంగా ఈరోజు గిరిజన విద్యార్థి సంఘం జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేపట్టబోతుంది. ప్రధాన డిమాండ్లు మా యొక్క సేవాలాల్ జయంతి ఉత్సవాలను కేంద్ర ప్రభుత్వం అధికారికంగా జరపాలి, అదేవిధంగా సెలవు దినం ప్రకటించాలి, రెండోది బంజారాలకు ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలి, మూడవది టీటీడీ బోర్డులో మెంబర్షిప్ని కల్పించాలి, నాలుగు ఏదైతే బంజారాలు మాట్లాడుతున్నటువంటి గోర్ బోలి గోర్ భాషను 8వ షెడ్యూల్లో చేర్చి దానికి చట్టబద్ధత చేయాలి. అదేవిధంగా ఏదైతే బంజారులో ప్రత్యేకంగా 15 కోట్ల మంది ఉన్నారో కమిషన్ వేసి 1000 కోట్ల రూపాయల బడ్జెట్ని కేటాయించి వాళ్ళ యొక్క డెవలప్మెంట్ చూడాలని చెప్పేసి ఈరోజు గిరిజన విద్యార్థి సంఘం ప్రధాన డిమాండ్లతోటి చలో ఢిల్లీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నది. రాష్ట్రంలో 15 కోట్ల జనాభా ఉన్నటువంటి బంజారా బిడ్డలు వివిధ రాష్ట్రాల్లో వివిధ పేర్లతో బతుకుతూ ఉంటే ఈరోజు మా ఆధ్యాత్మిక గురువు, మా వీరుడు, మా ఉద్యమకారుడు, గిరిజనులకు ఆరాధ్య దైవం, గిరిజనుల యొక్క సాంప్రదాయాలను, సంస్కృతిని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పినటువంటి శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలు కేంద్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలనే ఉద్దేశంతో గిరిజనుల యొక్క డిమాండ్లు అయినటువంటి ఈరోజు భారతదేశంలోనే 15 కోట్ల మంది ఉన్నటువంటి ఈ బంజారాల యొక్క బోలి, బంజారాలు మాట్లాడే భాష గోర్ బోలిని 8వ షెడ్యూల్లో చేర్చాలని, అదేవిధంగా ఈ 15 కోట్ల మందికి, భారతదేశంలో ఉన్నటువంటి 15 కోట్ల మందికి గిరిజనులకు, బంజారాలకు ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ఈ ముల్లోకాలకు అధిపతి అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామికి మఠానికి ఏదైతే టీటీడీ మఠం ఉందో ఆ టీటీడీ మఠంలో ఇప్పటికి కూడా శ్రీ హాతీరాం బాపూజీకి సంబంధించి శ్రీ వెంకటేశ్వర స్వామి అప్పున్నాడని చారిత్రక కథనాలు చెప్తా ఉన్నాయి. దేవుని యొక్క అక్కడ ఉన్న టీటీడీ ఆస్తులు కాపాడలేకపోతే ఆ హాతీరాం బాబూజీకి సంబంధించినటువంటి మఠం ఆస్తులు కూడా మొత్తం తీసుకోపోతున్నారు. అందుకొరకే ప్రత్యేక డిమాండ్, టీటీడీలో కూడా గిరిజనులకు, బంజారులకు టీటీడీలో మెంబర్షిప్ కానీ చైర్మన్ కానీ ఇవ్వాలని ఈరోజు తెలంగాణ రాష్ట్ర కమిటీ అయినటువంటి గిరిజన విద్యార్థి సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ చలో ఢిల్లీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నది. ఈ